మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. మన రెగ్యులర్ ఫాలోవర్ సిస్టరు కొనుక్కుంటున్నారంట జాక్ మిషన్ కోసం, ఒక్కసారి చెప్పండి అక్క అన్నారు. మిషన్ ఇలా ఉంటుందండి, వాళ్ళే మొత్తం కూడా ఫిట్టింగ్ చేసి ఇస్తారండి. మనం చేయాల్సింది ఏమీ లేదు. హెడ్ సపరేట్గా ఉంటుంది, బాడీ సపరేట్గా, ఇలాగ మొత్తం కింద స్టాండ్ కూడా మొత్తం బిగించేసి వాళ్ళే ఫిక్స్ చేసి ఇస్తారు. మనం జస్ట్ ఏం చేయాలంటే ఆటోలోనే కదా మనం తీసుకొచ్చేది, హ్యాండ్తో కుదరదు. ఈ జాక్ మిషన్ హెడ్, ఈ బాడీ సపరేట్ సపరేట్గా తీసుకురావాలి. బాడీ అంటే కింద స్టాండ్తో సహా ఉంటుందన్నమాట. తీసుకొచ్చిన తర్వాత మంచిగా మీరు నీట్గా క్లీన్ చేసేసుకుని, ఇప్పుడు మనకి స్టెప్లైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. వీగార్డ్ అండి, మేము వాడేది వీగార్డ్ స్టెప్లైజర్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నాం కదా, ఏదన్నా హీట్ అనేది అటు ఇటు అయినా, అది హీట్ అంటే కరెంట్ అటు ఇటు అయినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ప్లస్ మైనస్ ఉంది చూసారా, ఇది వచ్చేసి స్పీడ్ అనమాట. నేనైతే 35లో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రఫ్ ఇవ్వాలి, ఇలా అంటే రఫ్ అవుతుంది. అయితే పైన రఫ్ ఇవ్వడానికి ఇక్కడ ఉంది కదా, ఈ పైన వచ్చేసి మనకి దూరం కుట్టు దగ్గర కుట్టు అనమాట. ఇక్కడ హోల్ ఉంది కదా, హోల్ దగ్గరకి మనకి నెంబర్ వస్తే కరెక్ట్గా నెంబర్ వస్తుంది అనమాట. నేను 2 మీద 2 గీతలు పెట్టుకున్నాను. 3 పెట్టుకుంటే దూరం వస్తుంది, 5 పెట్టుకుంటే ఇంకా దూరం. ఇక్కడ కింద ప్రెస్ చేసి మార్చుకోవాలి, డైరెక్ట్గా తిప్పేస్తే పాడైపోతుంది ఆ బటన్ అనేది, ఓకేనా. కింద ఇలా ప్రెస్ చేసుకుని అప్పుడు తిప్పాలన్నమాట. ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే. నేనైతే మోస్ట్లీ ఏం చేసుకోనండి, నేను ఎక్కువ గమ్ పెట్టి జాయిన్ చేస్తాను కాబట్టి. ఇది వచ్చేసి లోపల మోటార్ ఉంటుందన్నమాట, మనకి వీల్తో సంబంధం లేదు. మామూలు మిషన్లకి చక్రాన్ని పట్టుకున్నట్టు అడ్జస్ట్మెంట్ చేయటాలు ఉంటాయి కదా, అవేం లేదు. ఇప్పుడు దారాన్ని ఎలా ఎక్కించాలో చెప్తాను. ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ హోల్ నుంచి ఎక్కించాలి. నేనైతే ప్రతిసారి నిలబడి ఎక్కించడం ఎందుకని నేనైతే డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలాగా యాక్చువల్గా పైనుంచి ఇవ్వాలి. ఇంకో హోల్కి అయితే నేను థ్రెడ్ పైపింగ్ పెట్టుకుని ఉంచుకున్నాను. మనకి రెండు ఇక్కడ ఒక హోల్ని చూసారా, సో దీనిలోంచి థ్రెడ్ వస్తుంది అనమాట. థ్రెడ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఒకటి, ఇవంతా కూడా సేవ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ ఒకటి, మళ్ళీ కిందకొచ్చి ఈ రౌండ్లోకి తిప్పి మళ్ళీ ఇలా పైకొచ్చి ఇక్కడ హోలు, ఇక్కడ హోలు, ఓకేనా. ఇక్కడ హోల్ నుంచి తీసుకొచ్చి అంతే, మన సూది దారాన్ని ఎక్కించేస్తే సరిపోతుంది అనమాట. మళ్ళీ చూడండి, మీకు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి చూడండి, ఏం ప్రాబ్లం ఉండదు. నాకు కొత్తే కదా ఈ మిషన్ అనేది, అయినా సరే ఎంత ఫాస్ట్గా నేర్చేసుకున్నాను అనమాట. ఫాస్ట్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉంటుంది. స్లోగా పెట్టుకోవాలి. స్టార్టింగ్లో నేను ఎంత పెట్టుకున్నాను తెలుసా, 18 పెట్టుకున్నాను. ఆ తర్వాత 35 పెట్టుకున్నాను. 18 పెట్టుకోవాలి ఫస్ట్. ఇది వచ్చేసి మనకి బాబిన్ అండి. ఇక్కడ బాబిన్ పెట్టేసుకుని తోడుకుంటే సరిపోతుంది. సో ఇదంతా కూడా కామనే, ఇంకంతా సేమ్ మామూలుగా ఉంటుంది. దీనికోసం మళ్ళీ మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ బాడీ పార్ట్ అనేది పాడవకుండా ఉండటానికి, ఈ బాడీ పార్ట్ అనేది పాడవకుండా ఉండటానికి కట్టర్ అయితే పక్కన పెట్టుకున్నాండి. తర్వాత ఇక్కడ కూడా ఇదంతా కూడా మనకు పెయింట్ అంతా పోకుండా ఉండటానికి ఒక క్లాత్ కుట్టుకుని దానిపైన కూడా కత్తిరి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మనకి బాబీలు పెట్టుకుంటానికి, మార్కర్లు పెట్టుకుంటానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మార్కర్స్ పెట్టుకోవాలి. ఈ మధ్యన పెన్సిల్స్ వచ్చినాయి కాబట్టి నేనైతే మార్కర్స్ ఇక్కడ పెట్టుకుంటే మొత్తం కూడా పొడి పొడిగా వచ్చేసి పాడైపోతుంది అనమాట మిషన్ అంతా కూడా. అక్కడ ఒక్కటే మార్కింగ్ పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ కింద వచ్చేసి కాళ్ళ దగ్గర మనకి ఈ కంట్రోలర్ ఉంటుందన్నమాట. ఇది ప్రెస్ చేసామనుకోండి, పాదం పైకి లెగుస్తుంది. ప్రెస్ చేయకుండా వదిలేస్తే కిందకి దిగిపోతుంది. ప్రెస్ చేస్తే పైకి లేస్తుంది, ప్రెస్ చేయకుండా వదిలేస్తే కిందకి దిగిపోతుంది. అలా అనమాట. అది పెద్ద మిషన్కి, జాక్ మిషన్కి ఇలాగే ఉంటుందండి. ఇలాగా ఓకేనా? ఇంగో ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా ప్రెస్ చేస్తే పైకి లేస్తుంది. తర్వాత వచ్చేసి ఇది మోటార్కి ఉన్న పెడల్ అనమాట. కింద మనం ఇలాగ ప్రెస్ చేసామనుకోండి ముందుకు వెళ్తుంది అనమాట. అంటే కుట్టు అనేది ముందుకు వెళ్తుంది, అంటే మిషన్ స్టార్ట్ అవుతుంది. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళొచ్చు. గట్టిగా అనేకండి, గట్టిగా అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, స్లోగా అంటే స్లోగా వెళ్తుంది అనమాట. సో మీకు అర్థమైంది కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని వీడియోస్ చేసినా కూడా మనకి కన్ఫ్యూజన్గా భయంగానే ఉంటుంది. ఒకసారి దీని మీదకి ఎక్కామనుకోండి ఆటోమేటిక్గా మనకి ధైర్యం వచ్చేస్తుంది. ఆయిల్ వేయకూడదండి, మనం మామూలు మిషన్ లాగా వేయకూడదు. కింద ట్యాంక్ ఉంటే దాంట్లో వేయాలి. మీకు చెప్తారు, మరి కొనుక్కునే వాళ్ళ దగ్గర, మీరు అది కొనుక్కుంటారు కదా, అమ్మే వాళ్ళ దగ్గర చెప్తారు. ఇప్పుడు ఆన్ చేయగానే బటన్ పీ మైనస్ వచ్చింది. పీ మైనస్ వస్తే సూది కిందకు ఉంటుంది అనమాట. పీ ప్లస్ వస్తే సూది పైకి ఉంటుంది. నేను కిందకు పెట్టేటట్టు ఆప్షన్ పెట్టుకున్నాను. ఇక్కడ ప్లస్ బటన్ దగ్గర గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, అంటే ఎక్కువసేపు ప్రెస్ చేస్తే మనకి పీ మైనస్, పీ ప్లస్ అలా వస్తాయన్నమాట. నేనైతే సూదిని కిందకే పెట్టేసేటట్టు ఆప్షన్ పెట్టుకున్నాను. ఈ సూదిని కూడా మనకి పైకి లేపాలంటే ఇక్కడ ఒక బటన్ ఉంటుందండి. అంటే ఇలా పైకి లేస్తుంది అంతే. ఇలా పైకి కిందకు ఉంది కదా, ప్రెస్ చేస్తే పైకి లేస్తామన్నమాట. ఇప్పుడు నేను ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి పైకి లేగట్లేదు. సో అర్థమైంది కదండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, అందుకనే పనంతా ఆపేసి మరి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక సిస్టర్ ఏమన్నారంటే, ఈ మధ్యన జాక్ మిషన్స్ ప్రొడక్షన్ ఆపేశారంట అక్క, ఏదైనా వేరే సజెషన్ చేయనండి. నాకు నిజంగా తెలియదండి వేరే మిషన్స్ గురించి.